అండి. ఈరోజు కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా నేను ఆ, బాధ్యత తీసుకోవడం జరిగింది. సో మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, మన డీజీపీ సార్కి ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో కర్నూలు జిల్లా ఎస్పీగా రావడము చాలా సంతోషకరంగా ఉంది. సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా, తర్వాత మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన ఆ, కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతోపాటు సైబర్ క్రైమ్ ఈ రోజుల్లో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో ఆ, అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే, అవి జరగకుండా చూ చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి ఆ, ఆ, చేయ ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా కొన- ఆ, మరీ ఆ, ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఆ, ఊర్లో ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఈ పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్ప్తో, తర్వాత ఇక్కడున్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more C C T V cameras so that not even a single incident goes without covering by any C C T V footage. So ఈ అన్ని దానికి I I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ uh, uh, నా శుభాకాంక్షలు న్యూ ఇయర్కి. దాంతోపాటు so I expect cooperation from all the sections of the society, including our media friends. The first time I'm working in this district, so కొన్ని రోజు కొన్ని రోజు అవగాహన వచ్చేస్తుంది డిస్ట్రిక్ట్ది. సో మీ మీ సహకారం ఎప్పుడు మాకు ఉంటే you will main source of information. ఎక్కడ ఏదైనా అసాంఘిక జరుగుతూ ఉంటే, పర్టికులర్లీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఉంటుంది, చిన్న చిన్న క్రైమ్స్, ఆర్గనైజ్డ్ క్రైమ్స్, ఇవి మనం స్టాప్ చేస్తే పెద్ద క్రైమ్స్ జరగకుండా చూ చూ మనం చూసుకోవచ్చని అది నా firm belief. So we should not you know neglect చిన్న small crimes. So small crimes మనం ఆపితే పెద్ద క్రైమ్స్ ఆటోమేటికల్లీ ఆగిపోతాయని నా బాధ ఇది. సో అది అవన్నీ అరికట్టడానికి మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరము. అంటే స్టేట్స్ నుంచి వేరే కంట్రీస్ నుంచి ఆపరేట్ అవుతున్నాయి కాబట్టి పర్టిక్యులర్లీ ఈ డిజిటల్ అరెస్ట్ లాంటివి, తర్వాత ఫేక్ జాబ్స్ ఇస్తామని, లేదా మీ క్రెడిట్ కార్డు, మీ మీ ఆధార్ కార్డు ల్యాప్స్ అయిపోతుంది అని ఏదో ఒకటి స్టోరీ చెప్పి, సో ఇలాంటివి రకరకాల రీత్యంగా మోసం చేస్తున్నారు. సో ఇవన్నీ మనకి first large scale awareness programs చేయాలి. సో లా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకు ముందున్న డిస్ట్రిక్ట్లో we made నాలుగైదు చిన్న చిన్న one one and half minute video clippings చేయించాము. సో అవి మొత్తం అందరితో మన మహిళా కోఆర్డినేటర్స్ ఎవరు, మహిళా పోలీసులు ఎవరు ఉన్నారో జిల్లాలో వాళ్ళ ద్వారా, తర్వాత మీడియా ద్వారా, తర్వాత స్కూల్ టీచర్సు, కాలేజ్ టీచర్స్ ద్వారా, సో ఈ వాట్సాప్ గ్రూప్స్లో మనం సర్క్యులేట్ చేసాము. అలాగే స్టేషన్స్ నుంచి ప్రతి రోజు అట్లీస్ట్ ఒక స్కూల్కి కానీ ఒక కాలేజ్ కానీ వెళ్ళి అక్కడ పిల్లలకి ఈ అవగాహన ఇవ్వడము అలా చేసాము. ఇక్కడ కూడా ఆ ప్రోగ్రామే మనం మరి కొంత పెద్దగా చేస్తే సో ప్రతి ఒక్కరికి తెలియాలి, అంటే డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అదొకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో సైబర్ క్రైమ్స్ వరకు అయితే అవేర్నెస్ కమ్స్ ఫస్ట్. సో ఇప్పుడు already government of India has taken steps. మీరు ఇప్పుడు ఫోన్ చేస్తే కోవిడ్ టైంలో ఎలా మీకు వచ్చేదో అలర్ట్, అలా ఇప్పుడు ఫోన్ చేస్తే మీకు అలర్ట్ వస్తూ ఉంది. సో డైరెక్ట్ రింగ్ కాకుండా మీకు అలర్ట్ వస్తూ ఉంటుంది. సో అలా ఇంకా స్టెప్స్ తీసుకోవాలంది. సో సైబర్ క్రైమ్ అయితే సైబర్ క్రైమ్ అవేర్నెస్ మరి కొంతగా పెంచాలని నేను అనుకుంటున్నాను. సో చేద్దామండి, నేను అదే ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఫస్ట్ స్టడీ చేస్తాను. మీరు చెప్పారు కాబట్టి గర్ల్ మిస్సింగ్, సో కొంత చాలామందికి పోక్సో యాక్ట్ గురించి తెలీదు. So POCSO act two thousand ట్వెల్వ్లోనే వచ్చింది. సో ఎయిటీన్ ఇయర్స్ బిలో ఒక రిలేషన్షిప్లో ఉండడము అవన్నీ ఉండడము నేరమని అమ్మాయిలకు తెలియదు, అబ్బాయిలకు కూడా తెలియదు. సో దాంట్లో అబ్బాయిలు అక్యూజ్డ్ అవుతారు, అమ్మాయిలు విక్టిమ్ అవుతారు. సో ఇవన్నీ దానికి కూడా again awareness awareness is the key. So prevention is better than cure అంటారు. సో ఇవన్నీ ఇలాంటివన్నీ క్రైమ్స్, సైబర్ క్రైమ్ కావచ్చు, ఈ పోక్సో కేసెస్ రిలేటెడ్ డెవలప్మెంట్ అవన్నీ కావచ్చు, ఎంత మనం అవేర్నెస్ పెంచుతాము జనాల్లో, ప్రజల్లో, పిల్లల్లో, అంత మనకి ఆ రిలేటెడ్ క్రైమ్స్ తగ్గుతాయి. సో అది దాంట్లో కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెంచుతాం.